చెప్పాలి దేవుడికి మొక్కి కొట్టాలి కాదు. సరే, ఎందుకు ఈ పూలు తెంపుదా నాలుగు.
అత్తమ్మా, ఇగో చాయ్.
చాయ్ ఇచ్చినా కానీ మరి నీళ్ళు ఎవరు ఇస్తారు అనుకుంటాను?
అయ్యో నా మతి మరుపు మండ. సరే ఇప్పుడే తీసుకొస్తా అత్తమ్మ. ఇగో అత్తమ్మ.
ఇగో. ఎలా ఒలకోతాను కైకిలి?
ఇంకా రాధికక్కలతోటి పోతున్నా.
అరే అది కక్కోళ్ళతో ఎందుకు పోడు? నా ఎంబర్రా.
వాళ్ళతోటి పోతే ఏ రోజు పైసలు ఆ రోజే ఇస్తారు అత్తమ్మ. నీతోటి అత్త ఓ రోజు ఇస్తావు, ఓ రోజు ఇయ్యవు.
ఆ మల్రెడ్డి కూడా ఎప్పటి అప్పుడే ఇస్తాడు పైసలు. నీకు నేను అవసరం, నాకు నువ్వు అవసరం, ఇద్దరు ఒక దిక్కు పోతే కాదా? నువ్వు ఒకలకు నేను ఒకలకు. ఇగో. ఇప్పుడు పొద్దుగాల అనంగా వేయండు, ఇవరకు జాడలేదు పత్తలేదు, ఎటు వేయండో ఏందో. ఫోన్ అన్న చేద్దాం. మాల్తీ, మాల్తీ.
ఆ అత్తమ్మ.
ఫోన్ పట్టుకరా ఇటు, ఫోన్ చేయాలి వానికి.
సరే. ఎటు వేయండో తెలియదట, తెలియనట్టే మాట్లాడుతాంది. ఇగో అత్తమ్మ.
ఏ అట్లనే ఇస్తారు, వానికి ఫోన్ కలిపియరాదు. నాకు కలిపచ్చినట్టు ఇక వాటి అత్తమ్మ అంటాంది.
ఇగో మాట్లాడు, ఎప్పటి కోరుకుంటూనే ఉంటది.
ఎటు దులుపుతారో మరి నెత్తిని తువ్వాలు ఎటు కొడతాను, కళ్ళు కనిపిస్తలేవా? హలో, ఏడున్నారా? పొద్దుగాల అనంగా పోయినా ఇవరకు జాడలేదు పత్తలేదు.
బాయికాడున్నానే అవ్వా.
ఏం చేస్తాను బాయికాడ?
నీళ్ళు పెడితేనే.
నీళ్ళు పెట్టినవా? కింద మడికి పెట్టినావా మరి?
ఓ కింది మాడికి పెడితే అవి వారే పడవనున్న మీది మాడికి వేసిన నీళ్ళు.
ఆహా, మరి ఏమన్నా సర్ది కొంటవేనా లేదా? పొద్దున ఎత్తి మీదకి వచ్చింది.
తీసుకొచ్చినావా?
తిన్నావా?
ఇగో తిందామని ఇప్పుడే టిఫిన్ మూత తీసినా, నువ్వు ఇట్లా ఫోన్ చేసినావు.
సరే బిడ్డ, తిను తిను మరి తిను. రాంగా మొయిలన్న దగ్గరకు పోయిరా.
పోతాగానే నీ కోడలు ఉందా నవ్వా? ఒకసారి మాట్లాడతా, ఫోన్ ఇయ్యవా?
ఎందుకురా మాట్లాడక చాలా రోజులు అవుతుందా? ఓ నెల అయినట్టు చేస్తాను. అది లేదు, దుకాణంలోకి పోయింది. ఉండు. ఓ 2-3 నెలలు అయినట్టు ఏడాది అయినట్టుగా మాట్లాడుతాడట. పోయిందా పొద్దుగాల? పొద్దుగాల మాట్లాడుకుంటా పోలేదా? అయ్యో నా పని పాడుగాను, కొంగుల పూలు వేసుకున్నా మర్చిపోయినా. ఈ పిల్లలతోటి మాట్లాడతా ఇయ్యసరికి నేను మర్చిపోతుని పాడై. బట్టలు ఎండినాయో ఏం చేసిందో దోసాని. ఓ డ్రెస్సులు ఎత్తది, ఇంకా డ్రెస్సులు పోరానికి. ఇగో ఇక్కడ మురికే పోలే, ఏం పిండిందో ఏం చేసిందో. ఒకటి మీద ఒకటి వేసింది. ఇట్లా ఎత్తే ఎండు కదా మబ్బత్తాంది వరకే. ఇగో ఈడ మురికే పోయి కలరే పోలే, బట్టలాట పిండుతుందట పోరండి. ఛీ, వాళ్ళ పాడైతుంది. ఈ కొంక వీడు వేపించిండో వేపియలేదో వీడు. ఇగో ఇది ఏపియనట్టే ఉన్నది, అది ఊగుతాంది. ఆ తవ్వరాదు మనలేదు. ఛీ, ఏం చేస్తాడో ఏందో, నా కొడుకు అయితే భయమే లేదు. సర్ది పెట్టినవా? వాళ్ళు అయితే పోవాలి, వాళ్ళు వెళ్ళిరు కావచ్చు. ఇంకెంతసేపు ఉంటావు గూట్లే? సప్పుడు చేయది.
ఇగో రత్తమ్మ.
అబ్బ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 , ఏమన్నా తయారైన వాయే. పెళ్లి చూపులకు పోతారా
ఎందుకు అత్తమ్మ?
లేకపోతే పెళ్లి చేసుకుంటారా?
ఇప్పుడు ఏమైంది?
ఏమవడంటే ఎవరన్నా కైకిలు పోతే గీ ఎవరం మీద పోతారా కైకిలి? పెళ్లి చూపులకైనా తయారైనవు. జడల పువ్వులు, పెదలకు లిప్టికు, ఇంకా లేవా? ఇంకో చైను ఇంకోటి అయిపోయినా బీరులకల్ తీసి. బాబా నాకు నిన్ను చూస్తేనే నాకు అంత ఎట్లా అవుతుంది. ఇంకా నువ్వు బయటకు పోతా అని ఉన్నదా?
ఇప్పుడు నేను ఏమనగానం తయారైనని అన్నన్ని మాటలు పడగొట్టుకుంటాను.
ఏమన్నా అని అన్నన్ని మాటలు పడగొట్టుకున్నాను మాట్లాడతాను, నాకు తెలియకొకటి అడుగుతా. ఎవడన్నా ఉన్నాడా? ఎవడన్నా రమ్మన్నాడా?
ఏందత్తమ్మ ఏం మాట్లాడతావు నువ్వు?
నా కొడుకు నచ్చలే సోకులో పెట్టిపోతారు. ఏమన్నా చేస్తానని నాకు తెలిసిందా అనుకో, పొయ్యిల కొరకాసు తీసి చెప్పరాని కాడ వాత పెడతా. ఏమనుకుంటున్నావు అమ్మ? చక్కా కైకిలు పెట్టి ఇంట్లోకి రావాలి. సోపతులు పట్టి సోకుల వాడి తిరుగుతాను వాను, ఏమంటలేదని. ఎక్కువ చేసినావనుకో.
మంచిగా తయారు కాకుండా బాధ, తయారైన బాధ. ఎట్లున్నావు మరి? పాపం కన్న ముఖం. ఈ పువ్వులు ఏమంటే నానా మాటలు పడ్డా, ఏమైనా అంట కట్టింది. నాకు టిఫిన్ అత్తే వద్దు, ఇట్లనే పోతా. తువాలే.
ఈ కైకిలు వచ్చేటోళ్ళు ఇంకా రాకపాయిరి. చెల్లె, ఏమై చెల్లె ఇంకా తయారు కాకపోతివి?
తయారైనట్టే వచ్చుడు టీకా ఇప్పుడు వచ్చుడు టిఫిన్ పెట్టుకుంటే అయిపోతుంది.
సరే చెల్లె. ఏందే పోరి గట్ల ఏడ్చుకుంటా అంటివి? మీ అత్త గిట్ల ఏమన్నా అన్నదా ఏంది?
నన్ను ఎందుకంటది అక్క, నన్ను ఎవరేమన్నారు?
నీ ముఖం చూస్తేనే కనబడుతాంది, ఏమైందో చెప్పరా. అదే
ఏం లేదక్క, నేనట ఎవరి కోసమో తయారైతానట, ఎవడో నన్ను రమ్మన్నాడట. మల్లె పూలు పెట్టుకుంటే ఇష్టం వచ్చినట్టు మాటలు అంటాను అక్క.
ఉవ్వా, గంత మాట అన్నదానే? దాని నోటికి అడ్డు అదుపు లేదా అనే? నోటికి ఎంత అత్తే గంతే మాట్లాడుతుందా?
ఏం చేయమంటావు అక్క, అయినా చూస్తేనేమో అట్లా, ఈమెను చూస్తేనేమో ఇట్లా. అయినా నా రాతే మంచలేదక్క.
ఊకో పోరు ఊకో. పెళ్లి కాకముందు గదే కట్టం, పెళ్లి అయినాక కూడా గదే కట్టం. నీ కట్టం పాడు చెయ్యా. ఏం రాత రాసుకొచ్చుకున్నావో ఏమోనే.
ఆ దేవుడు నా రాత గిట్ల రాసి పెట్టిండు. నా రాత గిట్ల రాసుకుని వచ్చినందుకు నా మగోడు మంచోడై ఉన్నా మంచిగా ఉండు, తాగుబోతాడై. నీ తమ్ముడు సాతనైనంత మట్టికి పని చేసుకుంటా, నన్ను మంచిగా చూసుకుంటే మంచిగా ఉండక్క. ఎవలేమన్నా పడుకుంటుందును. మొగడు తక్కదనం లేకపోయే, అత్త తక్కదనం లేకపోయే, ఎవరికి చెప్పుకోవాలక్క నా బాధ?
ఊకోవే ఊకో. ఇప్పుడు కాకపోయినా ముందు ముందు తమ్ముడు మారతాడు. కానీ నువ్వు చేసిన సేవలు తమ్ముని గుర్తుకు రానట్టున్నాయి. మెల్లగా మారతాడు తీయే. ఓ మీ అన్న ఫోన్ చేస్తాండే, కైకులు వాళ్ళందరూ పోయినట్టున్నది. ఏంలే నా ఈపు సాపు చేస్తాడు, మంచిలు పట్టుకపోయిండో లేదో. ఇక టైం అయింది.
సరే అక్క.
రాసేలే.
పత్తిలా గడ్డి పాడై బాగా పాడైంది. దౌర కొట్టలే మన్ను కొట్టలే, ముళ్ళన్నీ వచ్చినాయి.
ఏయ్!
ఓ ఈ బాడుకో మళ్ళా తాగొచ్చిండు కదా, వీనికి ఎంత చెప్పినా బుద్ధి రాదు. ఛీ, చెడబుట్టిండు నా కడుపులా. ఇదే పని అరే రోజు నీకు తాగుడు
ఆ? అయితే ఏంది?
అయితేందా?
ఆ.
ఇంకా తాగొచ్చింది కాకుండా ఇంకా అయితేంది అంటున్నావా? లేకిడి బాడుకోవు. అది ఇంట్లోనే ఉన్నది కానీ ఏటికి వెళ్తానో కాతీరుగా దాన్ని. మళ్ళీ తాగొచ్చినావా నీ తాగుడు పాడువాడా? ఆవురా, మీ అయ్యకు గింత అంత పేరుండే, ఆయనతో పేరు చేయబడతారా?
తాగుతేనే పేరు ఖరాబ్ అవుతుందా? అట్లా అంటే ఊళ్ళోకి చూడు, ఒక్కడన్నా తానుడు ఉంటే చూపెట్టే నాకు వాడిని. ఏ హావ. ఒక్కొక్కరు బెల్ట్ షాప్ ముందట లైన్ కడతారు. నా అసంటోళ్ళు తాగి తాగి బెల్ట్ షాప్లలో మందొడిసింది నిన్న మొన్న. నాలుకలు గుంజుకపోయి గుంజుకపోయి లైన్ గా టక్కనే కూర్చున్నారు. నీ అవ్వ, తాగితే ఖరాబ్ అవుతావాట ఇది చెప్తాను.
ఛీ, మీ అయ్యకి ఇంత అంత ఉండే ఎక్కడన్నా పేరు, ఆయనతో పేరు నీకు కూడా లేకుండా అవుతుంది కదా. ఊళ్ళే తాగుకుంటా తాక్కుంటా వాళ్ళ చూడు అన్నట్టు ఇంకా వచ్చి ఓడ తాగుతాడని.
ఏ? ఈ అవ్వ ఊక. ఏ ఉన్నావా?
ఇంకా నవ్వంటేనే అరే బాడుకో. ఓ వీనితోటి ఇదే కోసున్నది, వానితోటి అట్లా కోస అంటే వీనితోటి ఇట్లా కోస, నీ గోస మునిగిపోను.
ఏయ్, ఏమున్నా? ఏయ్! అయ్యో,
వదినేం చేస్తాంది? సరే అన్న, ఎప్పుడు వస్తారు?
ఏమే? ఏం చేస్తావు ఇంట్లో?
ఏం లేదండి, అన్న ఫోన్ చేస్తే మాట్లాడతాను.
అన్నా అంటే నా బామ్మర్ది. ఓ ఉన్నాడా అనేవాడు లైన్లో?
పెట్టేసిండు.
మరి మనం అంటే గట్లుండాలి, భయం గజ్జ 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 అంటారు. అయినా వాళ్ళు నీతో ఫోన్ మాట్లాడేందుకు సిగ్గు అనిపించలేదు అనేవానికి?
ఎందుకండి గట్లా అంటారు మా అన్నని?
గట్ల అంటారా అంటారా? వాడే ఎట్లా అంటారా అన్ని? రారా బుచ్చుకొండ నానికొండ అంటారా? బావును ఆ సలే నిదానం ఎక్కువ అని వాడిని ముక్కలు ముక్కలు అరగల చేసిన పనులకు.
నా అన్న ఏం తప్పు చేసిందని నరుకుతారు? ఎందుకు ఇట్లా మాటలు ఇడిచి పెడతారు?
ఓ
మాటలు మంచిగా రానియరి.
ఏ అబ్బా, దీనికి కోపం వచ్చింది అబ్బో నా పిల్లానికి. అబ్బా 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 అబ్బా, అబ్బా. ఏం కోపమే. ఓ చూడవాడిని అంటే నువ్వు మధ్యలో కడితే బాగా వస్తుంది కోపం నీకు.
అటు చూస్తే మీ అమ్మ, ఇటు చూస్తే మీరు. రోజు రోజు నరకం ఎక్కువైతుంది.
ఆహా, ఆహా, నిన్ను బాగా పిక్క తింటాను కావచ్చు కదా. నువ్వు ఇత్తా అన్నది తెస్తే, నువ్వు తెత్తా అన్నది నాకు ఇస్తే నేను ఎందుకంటే ఎందుకంట ఎందుకంట వాడిని నేను ఎందుకంట? నువ్వు ఇయ్యగనే కదా నేను గిట్ల తయారైనా. ఏ
ఒప్పుకునే అన్ని ఇచ్చేసిర్రు కదండి.
ఎక్కడా?
తెమ్మంటే ఏడికెళ్ళి తీసుకొస్తాం, మాకు కూడా వెళ్ళాలి కదా.
ఏ మోయ్, ఎప్పుడు ఇచ్చిర్రే? ఎన్నడిచ్చిర్రు? ఇంక ఇచ్చేటి ఎప్పుడు ఇస్తారు? ఆ ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు అడిగినా ఆ పున్నం పోవాలా, ఈ పున్నం పోవాలా, ఈ అమాస పోవాలా, ఆ అమాస పోవాలా, ఇదే పని మీ అన్న ఇళ్ళకు. నన్ను పిచ్చోని చేస్తారు ఈ మధ్యలో. ఏమో అనుకుంటారు మీరు? అన్ని ఉంచుతా అనుకుంటావా? నేను ఉంచా బంగారం లెక్క బతికిలో తీసుకుపోయి పిచ్చిదాన్ని పెట్టి నాకు.
ఏ లొల్లు రా మీ లొల్లి మునిగిపోను. లొల్లి పెట్టుకుంటుంటారు ఊకే ఇద్దరు పిల్లపాలు. అవును, కంటే కోపం వస్తుందని మరి తాగుబోతాడేనే, మరి తాగే వచ్చేంత ముఖ్యమంత్రి బువ్వ పెట్టి పండ పెడితే ఏమైంది? నీకంటే కోపం వస్తుందని మీ అమ్మగారు పైసలు లేకనే కదా మరి అట్లా తాగేది. ఒకసారి చెప్తే రాదు నీకు, నువ్వంతే వాడంతే మనుషులై పుట్టారు మీరు. ఛీ! అవురా, నీకు అంత కోపం కానీ సపరేట్ అంటే ఏందిరా నువ్వు? చెప్తే బుద్ధి లేదు గింత కూడా.
అయ్యో అత్తమ్మ, మా అన్నోళ్ళు మొన్న మొన్న ఇల్లు కట్టుకునేరి, ఇప్పటికిప్పుడు తీసుకురమ్మంటే ఏడికెళ్ళి ఇస్తారు చెప్పు.
ఆ మీ అన్నోళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఇంత పైసలు వస్తాయి కానీ నా కొడుకు ఇచ్చిన పైసలు రావు కదా. నీకు భయం ఉంటే అవే వస్తాయి పైసలు, నీకు భయం లేదు అసలు.
నువ్వు గట్ల కాదే నీ చెండి. ఆగో.
ఆగురా కొద్దిగా, దండం పెడతా. తెల్లారిదా కావు, తెల్లారి దాని అన్న వస్తాడట, దాని అన్న పైసలు లేకపోతే అప్పుడు చెప్తాను దాని సంగతి. నువ్వు ఆగు కాసేపు,
పిసి చంపుతాను.
ఆగు కాసేపు ఆగు, తెల్లారిదా కోపకాటు, అప్పుడు పైసలు తెలియదు అనుకో, అప్పుడు దాని సంగతి నేనే చెప్తా. కొట్టినట్టే భయపడతాను బిడ్డ, బాబు అయ్యా అని వాళ్ళని చూస్తే మానం పోతుంది, ఎంత కొడతారు అని.
ఇప్పుడు ఏమన్నా నానే ఎందుకు కడతాను, ఎందుకు కడతాను? ఊరంతా తెలవాలా నేను తాగుతాను కొడతాను? అవునే, అప్పుడే అప్పుడే ఏమైందా? భయం బాగానే.
ఆ భయం ఉన్నట్టే చేసినట్టే. మళ్ళీ తాగుతాను చేసినావు కానీ పైసలు లేక మన్ను లేక. ఛీ!
నేనేం చేసిన అత్తమ్మ?
నువ్వేం చేసినా అత్తమ్మ, నా మొగడు తాగుతాను నన్ను కొడతానని నీ అన్న చెప్పుకోవా?
అంటే నేనే చేసినా ఆ నా పైసలు ఇచ్చేవంటే నేను తాగుతా, నేను తాగుతా. నాకేం అవసరం, నాకేం అవసరం? నువ్వు ఆపుతాను అని దీన్ని చేస్తావు.
ఆవురా,
అవ్వా ఆకలి అవుతుంది, దాన్ని వేసుకురమ్మా నాన్న.
ఆకలి అవుతుందా బిడ్డ? ఆవుపోవచ్చు, నేసుకొస్తుంది. వేసుకురా బువ్వా.
అన్నం వేసుడు కూడా తెలియదు తల్లి. ఏమో అన్నా.
అది ఎప్పుడు తిన్నాడో ఏంటో, ఇంత బువ్వ వేసుకొచ్చి పెడతా అన్నది లేదు, లొల్లి పెట్టుకుంటాను దాంతోటి కొలుసుకుంటా. ఇట్లా కాదు, ఆగు, ఇంత తెల్లారిదాకా ఆగు. తెల్లారి దాన్ని అన్నత్తడట, వచ్చినాక పైసలు లేకపోతే అప్పుడు చెప్పుదాం దాని సంగతి. సప్పుడే కుక్క బుక్కాని తిని సప్పుడే పడుకో, సరేనా?
అరే మంచిగా ఇది.
సరే
మళ్ళా నోరు ఎత్తినా అనుకో మంచిగుండే బిడ్డ.
సరే.
Hi friends, welcome to Vichitram creations.
అందరికి నమస్తే,
మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ ని గట్టి క్లిక్ చేయండి.
షేర్ చేయండి.
Thank you, bye.
ego.
Bye bye.